హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సిక్స్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు, thirty eight rupees. Pencil beans నలభై రెండు రూపాయలు, forty two rupees. White beans నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. మిర్చి అరవై ఐదు రూపాయలు, సిక్స్టీ ఫైవ్ రూపీస్. బీరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. కాకరకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. సొరకాయలు ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. వరి వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ఉజాలా వంకాయలు ఏడు రూపాయలు, seven rupees. Sweet corn A grade పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. ముల్లంగి పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద ఇరవై ఏడు రూపాయలు, ట్వంటీ సెవెన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ నూట ఎనభై రూపాయలు, twenty one piece bag one eighty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట పది రూపాయలు, eighteen K G bag one ten rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ వంద రూపాయలు, thirty five K G bag hundred rupees. బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఆరు వందల యాభై రూపాయలు, forty seven K G bag six fifty rupees. నాటి కొత్తిమీరి కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. పుదీనా కట్ట ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. టొమాటో పదహైదు కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయలు పలికాయి.